ఆ అమాత్యుడికి బైపాస్ రోడ్ ఇష్యూ సంకటంగా మారిందా? అందరూ ఒక దారిలో వెళ్తుంటే ఆయన మాత్రం అదే దారిని ఎంచుకోవడంలో ఆంతర్యమేంటి? ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నా పట్టు వీడకపోవడమే రగడకు కారణమా? ఎవరా మంత్రి? ఆయన ఇరకాటంలో పడేసిన వివాదమేంటో ఒకసారి చూద్దాం.
సహజంగా ఎక్కడైనా రోడ్డు నిర్మాణం జరుగుతుంటే ప్రజలు హర్షిస్తారు, రాకపోకలు సమస్య తీరిందని ఆనందిస్తారు, చొరవ చూపించిన పాలకులను ప్రశంసిస్తారు. కానీ నల్గొండలో మాత్రం సీన్ రివర్స్ అయ్యింది. రోడ్లు భవనాల శాఖ మంత్రి సొంత ఇలాకాలోనే ఓ రోడ్డు వివాదం రచ్చ చేస్తోంది. ఈ ఇష్యూ కాస్త మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇరకాటంలో పడేసింది. komatireddy ముందున్న బైపాస్ రోడ్డు ప్రతిపాదన ప్రజా వ్యతిరేకతకు కారణమైంది. komatireddy venkat reddy ప్రజాదరణ కలిగిన నాయకుడే. ప్రజలకు ఎక్కడా ఇబ్బందులు కలగకుండా నిత్యం వారికి అండగా నిలబడే నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. నిర్మోహమాటంగా మాట్లాడే ఆయనకు అందుకే ఫైర్ బ్రాండ్ అనే ముద్ర పడింది. దశాబ్దాల తరబడి ఇదే ఒరవడితో ముందుకు పోతున్న ఆ నాయకుడికి ప్రజాదరణ తగ్గడం మొదలవుతోందా అన్న అనుమానాలొస్తున్నాయట కొందరికి. రాష్ట్ర రాజకీయాల్లో కీ రోల్ పోషించే వెంకటరెడ్డికి సొంత నియోజకవర్గంలో మాత్రం బైపాస్ రోడ్డు రూపంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. నల్గొండ టౌన్ చుట్టూ బైపాస్ రోడ్డు ప్రతిపాదనని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. komatireddy ఎంచుకున్న ఆప్షన్ త్రీ ప్రతిపాదనపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. స్థానికులు, బాధితుల ఆందోళన రోజురోజుకు ఉధృతం కావడం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని డ్యామేజ్ చేస్తోందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ట్రాఫిక్ సమస్యలను అధిగమించేందుకు, రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు నల్గొండ చుట్టూ బైపాస్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు komatireddy venkat reddy. వాహనదారుల భద్రత కోసం సులభమైన, సురక్షితమైన రవాణాకు అనుగుణంగా komatireddy నిర్ణయం తీసుకున్నారు. komatireddy నిర్ణయం సరైందే అయినా ఆయన ఎంచుకున్న ఆప్షన్ రాంగ్ రూట్లో తీసుకెళ్తోందని కొందరు బలమైన వాదన వినిపిస్తున్నారు. దాంతో ఈ వివాదం కాస్త ముదిరి పాకానికొచ్చింది. రింగ్ రోడ్డు నిర్మాణం కోసం నల్గొండ మీదుగా వెళ్లేందుకు మూడు రూట్లకు సంబంధించిన ప్రతిపాదన తయారైంది. అందులో ఆప్షన్ త్రీ రూట్ ఫైనల్ అయిందని నల్గొండలో కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. రింగు రోడ్డు నిర్మాణం కోసం కొలతరాళ్లు సైతం పాతడం ఇప్పుడు వివాదానికి దారితీస్తోంది. komatireddy ఎంచుకున్న రూట్లో సుమారు మూడు వేల మంది ఫ్లాట్లు కోల్పోతున్నారు. కొందరు రైతులు భూములు వదులుకోవాల్సి వస్తోంది. మిగతా రెండు రూట్లలో వ్యవసాయ భూములు కోల్పోతున్నా నష్టం అంచనా మాత్రం ఆప్షన్ త్రీతో పోలిస్తే చాలా తక్కువనేది బాధితుల వాదన. మొదటి రెండు ఆప్షన్లను వదిలేసి ఆప్షన్ త్రీని ఫైనల్ చేయడంతో ఎంతోమంది పేద మధ్యతరగతి ప్రజల నివాసాలతో పాటు వారు కొనుగోలు చేసిన ప్లాట్లను రోడ్డు నిర్మాణంలో కోల్పోవాల్సి వస్తుందని ఆందోళనకు దిగారు బాధితులు. బాధితులకు ప్రతిపక్ష పార్టీలు, పలు సంఘాలు మద్దతు తెలపడంతో ఆందోళన కాస్త రాను రాను ఉద్యమంగా మారింది. బైపాస్ రోడ్డు బాధితుల సంఘం పేరుతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని మరీ బాధితులు కొనసాగిస్తున్న ఉద్యమం మంత్రి komatireddyని డైలమాలో పడేలా చేసింది. అయితే ప్రభుత్వం మార్కెట్ ధరకు రెండు రెట్లు చెల్లిస్తుందని, మరోచోట ఇంటి స్థలాలు ఇప్పిస్తామని komatireddy భరోసా ఇస్తున్నా వెనక్కి తగ్గడం లేదు బాధితులు. ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ధరల ప్రకారం కాకుండా బహిరంగ మార్కెట్ రేటు ఇవ్వాలనేది బాధితుల డిమాండ్. తాము పైసా పైసా కూడపెట్టి కొనుక్కున్న ఆస్తులు లాక్కుంటే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు. అసలు ఆప్షన్ త్రీని ఎవరి స్వలాభం కోసం ఎంచుకున్నారని ప్రశ్నిస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు కూడా బాధితుల పక్షాన నిలవడంతో నల్గొండ రాజకీయాలు బైపాస్ రోడ్డు చుట్టూ తిరుగుతున్నాయి. ప్రజలకు దగ్గరయ్యేందుకు పోటాపోటీగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇప్పటికే బీజేపీ నేతలు బైపాస్ రోడ్ ఇష్యూని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దృష్టికి తీసుకువెళ్లారు. ఆప్షన్ త్రీతో జరిగే నష్టం అంచనాని వివరించారు. ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా బాధితులతో కలిసి ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. తమ ప్రయత్నాలతో ఆప్షన్ త్రీ ప్రతిపాదన రద్దయితే క్రెడిట్ కొట్టేయాలని ఆలోచన ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ఉన్నాయట. మొత్తానికి నిత్యం నల్గొండ ప్రజల్లో ఉంటూ ఫైర్ బ్రాండ్గా పేరుగాంచిన మంత్రి komatireddy ఆ ప్రజల నుంచే నిరసన సెగ రుచి చూడాల్సి వస్తోంది. మరి ప్రజల ఆందోళన, అభిప్రాయాన్ని మన్నించి komatireddy తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారా, లేదంటే పంతానికి వెళ్లి తాను ప్రతిపాదించిన ఆప్షన్నే ఫైనల్ చేసి పంపుతారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇదే జరిగితే మరో ఉద్యమం తప్పేలా లేదన్న వాదన కూడా కాస్త గట్టిగానే వినిపిస్తోంది. చూడాలి మరి ఈ వివాదానికి ఎలా ఫుల్ స్టాప్ పడుతుందనేది.